చెస్లో ఒక అద్భుతమైన మేట్ ప్యాటర్న్స్ ఉందని తెలుసా? కొన్నిసార్లు మనం గెలవడానికి మన శక్తివంతమైన పీసు క్వీన్ లేదా రూక్ను త్యాగం చేసి అదిరిపోయే చెక్మేట్ ఇస్తే ఎలా ఉంటుంది అనిపించిందా? అదే Anastasia's Mate. ఈరోజు దాన్ని మనం పూర్తిగా నేర్చుకుందాం. Anastasia's Mate అంటే ఏమిటి? Anastasia's Mate అనేది ఒక ప్రముఖ చెక్మేట్ ప్యాటర్న్స్. దీనిలో ఒక నైట్ మరియు ఒక క్వీన్ లేదా రూక్ కలిసి పనిచేస్తాయి. సాధారణంగా ప్రత్యర్థి రాజు బోర్డు మూల వద్ద ఉండేటప్పుడు ఈ మేట్ వస్తుంది. సీక్రెట్ ఏంటంటే, నైటు రాజు పారిపోకుండా స్క్వేర్ను కట్ చేస్తుంది. రూక్ లేదా క్వీన్ ఫైల్ మీద నుంచి డైరెక్ట్ అటాక్ ఇస్తుంది. ఉదాహరణకి చూడండి, రూక్ జీ ఫైల్లో చెక్ ఇస్తే మన నైటు G6 మరియు G8 స్క్వేర్లను బ్లాక్ చేస్తుంది. రాజుకు ఒక దారి లేదు. చెక్మేట్. Anastasia's Mate ఎందుకు ముఖ్యమైనది? మనం సాధారణంగా రాజును పానులతో కప్పేస్తే సేఫ్ అనుకుంటాం. కానీ Anastasia's Mate నేర్చుకున్న ఆటగాడు ఇక్కడ ఒక దొంగలింపు దారి ఉందని వెంటనే గుర్తిస్తాడు. ఉదాహరణకి వైట్ రాజు పానుల వెనక దాక్కున్నట్టే కనిపిస్తాడు. కానీ బ్లాక్ కేవలం మూడే మూవ్స్లో గెలుస్తాడు. అందులో పెద్ద పీస్ సాక్రిఫైస్ కూడా ఉంటుంది. సాధారణ ఆటగాడు దాన్ని ఊహించకపోవచ్చు. కానీ నీకు ఈ మేట్ తెలుసుంటే నువ్వు గేమ్ని ఒక స్టైలిష్ ఫినిష్తో ముగించగలవు. ఇప్పుడు నీ turn. White to move checkmate కనుక్కోగలవా? ఇప్పుడు నువ్వు Anastasia's Mate అంటే ఏమిటో, అది ఎందుకు శక్తివంతమో అర్థం చేసుకున్నావు. ఇది నేటి క్లాసు. మరుసటి క్లాస్లో ఇంకా ఒక మ్యాజిక్ మేట్ ప్యాటర్న్స్ నేర్చుకుందాం. చెస్ అంటే కేవలం మూవ్స్ కాదు, ఆర్ట్ కూడా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రేపు కొత్త లెసన్తో కలుద్దాం.